వాళ్ళ వీడియో సరిగ్గా ఏంటంటే మీరు ఆన్లైన్లో మీ యొక్క కరెంట్ బిల్ని ఏ విధంగా పే చేయాలనేది వాళ్ళ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆన్లైన్లో కరెంట్ బిల్ పే చేయాలంటే మీ యొక్క బిల్లు ప్రొవైడరు ఎవరో తెలిసి అయితే ఉండాలన్నమాట. అది ఎలా తెలుసుకోవాలంటే ఇక్కడ మీ బిల్లు మీద అయితే మెన్షన్ చేసి ఉంటుంది క్లారిటీగా మీ కరెంట్ బిల్లు మీద. ఏపీసీపీడీసీఎల్ వాళ్ళదైతే APCPDCL అని చెప్పేసి, లేదనుకుంటే APSPDCL కూడా ఉంటుంది యాక్చువల్గా, వాళ్ళదైతే వాళ్ళ పేరు అయితే ఉంటుందన్నమాట APCPDCL అని చెప్పేసి. మీరు ఆ బిల్లు ప్రొవైడర్ పేరు అయితే ఇక్కడ గూగుల్లో సెర్చ్ చేయండి, డైరెక్ట్గా మీకు వచ్చేస్తుంది. APCPDCL అయితే APCPDCL, లేదనుకుంటే APSPDCL అయితే ఆ పేరు అయితే ఇక్కడ డైరెక్ట్ సెర్చ్ చేయండి గూగుల్లో కానీ క్రోమ్లో కానీ. ఇక్కడ మీకు ఫస్ట్ ఫస్ట్ లింకే ఉంటుందన్నమాట APCPDCL అని చెప్పేసి, అంటే ఎవరి డిస్ట్రిబ్యూటర్ పేరు అక్కడ వస్తుందన్నమాట. చిన్న పాపప్ మెసేజ్ అయితే వస్తుంది, అది ఇక్కడ మీరు క్లోజ్ చేసేసుకోండి. ప్రాసెస్ అయితే సేమ్ ఒకటే, తేడా ఏమి ఉండదు. APCPDCL కానివ్వండి APSPDCL కానివ్వండి, పేమెంట్ చేసే మెథడ్ అయితే మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఒకటే ఉంటుంది. సపోజ్ మీరు ఇప్పుడు ఏపీసీపీ ఎస్పీడీసీఎల్ అయితే ఈ వెబ్సైట్లోకి రండి. ఈ రెండు వెబ్సైట్లు లింక్ అనేది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక్కడ కిందకు వచ్చేసినాక APSPDCL వాళ్ళైతే కనుక ఇక్కడే ఉంటుంది చూడండి, పే బిల్ ఆన్లైన్ అని చెప్పేసి దీన్ని అయితే క్లిక్ చేసుకోండి.
APCPDCL వాళ్ళకి కూడా అంతే, ఈ వెబ్సైట్లో కింద
ఈ వెబ్సైట్లో కిందే ఉంటుంది మీకు ఇక్కడ పే బిల్ ఆన్లైన్ అని చెప్పేసి.
మీరు ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోండి.
ఆ తర్వాత మీరు ఇక్కడ ఈ విధంగా రీడైరెక్ట్ అయితే అవుతారనమాట. ఏపీసీపీడీసీఎల్లో పేమెంట్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ బిల్ డెస్క్ అనే ఆప్షన్ ఉంది కదా, మీరు దీని అయితే క్లిక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి ఏంటంటే మొబైల్ యాప్ అనమాట వీళ్ళది. మీరు ఈ మొబైల్ యాప్ ద్వారా కూడా పే చేయొచ్చు, లేదనుకుంటే డైరెక్ట్గా ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ ఏం చేసేయచ్చు. బిల్ డెస్క్ అని క్లిక్ చేసుకుంటున్నాను నేను. మ్యాక్సిమం ఎస్పీడీసీఎల్ కూడా అంతే ఉంటుంది, బిల్ డెస్క్ అని క్లిక్ చేసుకోవటమే, ఎవరిదో వాళ్ళకి డైరెక్ట్గా ఉంటుంది అనమాట. ఏపీ సిపిడిసిఎల్ వాళ్ళ బిల్ డెస్క్ ఇది, ఏపీ ఎస్పీడీసీఎల్ వాళ్ళ బిల్ డెస్క్ ఇక్కడ మీకు లోడ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ మీరు ఈ పేజెస్లోకి అయితే వచ్చేసినాక మీ యొక్క కరెంట్ మీటర్ నెంబర్ ఎంటర్ చేసేసి ఇక్కడ మీకు క్యాప్చర్ అయితే కనబడుతుంది అనమాట. క్యాప్చర్ మీరు తప్పుడు పోకుండా అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. మీ డిస్ట్రిబ్యూటర్ జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఎస్పీడీసీఎల్ ఇదేమో ఎస్పీడీసీఎల్ వాళ్ళది, సిపిడిసిఎల్ వాళ్ళది, ఇది ఎవరిదైతే వాళ్ళ దాంట్లోకి వచ్చి ఎంటర్ చేయండి నెంబరు. ఇలా ఎంటర్ చేసినాక సబ్మిట్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. సబ్మిట్ క్లిక్ చేయగానే ఇక్కడ వచ్చేసరికి మీ పేరు అయితే ఉంటుందన్నమాట. మీ యొక్క కరెంటు మీటర్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఒక పేరు అయితే ఇస్తారు కదా, ఎవరి పేరు మీద రిజిస్టర్ అయి ఉంటుందో వాళ్ళ పేరు అయితే ఇక్కడ వస్తుంది. చెక్ చేయండి ఒకసారి, క్రాస్ చెక్ చేసుకోండి. క్రాస్ చెక్ చేసుకొని మీరు పేమెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఇక్కడ మీకు పేమెంట్ అమౌంట్ ఎంత ఉందో కూడా కనపడుతుంది అనమాట, బిల్ అమౌంట్ కూడా. మీరు పేమెంట్ కూడా చూసుకొని ఇక్కడ సబ్మిట్ క్లిక్ చేయండి నెక్స్ట్. ఆ తర్వాత అప్పుడు మీకు పేమెంట్ గేట్వేకి అయితే రీడైరెక్ట్ అవుతారు. ఆ తర్వాత ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట. క్రెడిట్ కార్డ్ ద్వారా పే చేయొచ్చు, లేదా డెబిట్ కార్డు ద్వారా కూడా పే చేయొచ్చు డైరెక్ట్గా, లేదనుకుంటే ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా పే చేయొచ్చు, లేదనుకుంటే క్యూఆర్ కోడ్ ఉంటుంది అసలు డైరెక్ట్గా మీరు ఇక్కడ మేక్ పేమెంట్ అని క్లిక్ చేస్తే ఏంటంటే మీకు క్యూఆర్ కోడ్ డిస్ప్లే అవుతుంది, దాన్ని మీరు మొబైల్లో స్కాన్ చేసి పేమెంట్ చేయొచ్చు. లేదనుకుంటే UPI అని ఉంటుంది ఇక్కడ. ఇది మనకి చాలా యూస్ఫుల్ ఆప్షన్ అనమాట. చాలా మంది ఇలా ఇలానే పే చేస్తారు. చూడండి ఇక్కడ మీకు డైరెక్ట్గా ఇక్కడ కొన్ని ఉంటాయి అనమాట, గూగుల్ పేనా, ఫోన్పేనా, పేటిఎం అని చెప్పేసి. లేదు ఇంకా మీ ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే బీహెచ్ఎంఐ UPI క్లిక్ చేసుకుని డైరెక్ట్గా అక్కడ మీ UPI ఐడి ఎంటర్ చేయొచ్చు.
ఇప్పుడు నేను సపోజ్ ఇప్పుడు ఫోన్పే ద్వారా చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ మీ UPI ఐడి అడుగుతుంది అనమాట. UPI ఐడి వచ్చేసరికి ఏంటంటే మీ యొక్క ఫోన్పేలో టాప్ ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే ఉంటుంది, పైన ప్రొఫైల్ మీద ఉంటుంది చూడండి. మీ UPI ఐడి వచ్చేసరికి ఇక్కడ ఇక్కడ చూడండి రిసీవ్ మనీ అనే కాడే ఉంటుంది మీ UPI ఐడి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, మీకు UPI ఐడి అయితే కింద కనపడుతుంది కదా, ఫస్ట్ది అలా ఉంటుంది అనమాట. మీకు కూడా అది UPI ఐడి వచ్చేసరికి అది ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి యాస్టీగా. ఆ UPI ఐడి ఎంటర్ చేసేసి ఇక్కడ మేక్ పేమెంట్ అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీ ఎవరిది వాళ్ళదే ఎంటర్ చేయాలండి, అది ఎంటర్ చేయకూడదు, జస్ట్ చెప్తున్నాను. అది ఎవరిది వాళ్ళకే పర్సనల్గా మారిపోతూ ఉంటుంది. మ్యాక్సిమం మీ ఫోన్ నెంబరే ఉండే అవకాశం అయితే ఉంది నైంటీ నైన్ పర్సెంట్. మీరు ఇలా ఎంటర్ చేసేసినాక ఇక్కడ చూపిస్తుంది మీకు ఫైనల్ బిల్ ఎంత అవుతుందని చెప్పేసి. ఇక్కడ కన్వీనియన్స్ ఫీ ఎంత పడుతుంది, జీరో, జిఎస్టీ కూడా జీరో పడుతుంది అనమాట. మీరు పేమెంట్ చేసే చేసేస్తాం అనుకుంటే ప్రొసీడ్ విత్ పేమెంట్ అయితే క్లిక్ చేయండి. మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి payment details. Proceed with payment click చేస్తాను నేను ఇక్కడ. ఇప్పుడు నా ఫోన్కి అయితే పాపప్ అయితే వచ్చింది, అంటే మీ ఫోన్కి కూడా పాపప్ వస్తుంది అనమాట. అక్కడ మీరు పే now అని క్లిక్ చేసేయచ్చు డైరెక్ట్గా. పే now అని క్లిక్ చేసేసి ఇక్కడ మీరు డైరెక్ట్గా పే క్లిక్ చేసేసి మీ యొక్క UPI పిన్ అయితే ఎంటర్ చేసేసండి. ఇక్కడ నాకు తెలిసి మీకు స్క్రీన్ బ్లాక్ కలర్లో రావచ్చు. ఇక్కడ నేను పేమెంట్ చేసేస్తాను. డైరెక్ట్గా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది అనమాట, పాపప్ లాగా వచ్చేసి అది క్లిక్ చేసి మీరు ఈ విధంగా పేమెంట్ చేసేయచ్చు. ఇప్పుడు పేమెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి, ఇలా పేమెంట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితేనే thank you వచ్చింది, లేదంటే రాదు. మనకి పేమెంట్ అయితే అయిపోయింది కదా, మీరు కంపల్సరీ దీని స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, మర్చిపోవద్దు. అంటే ప్రాబ్లం ఏమి ఉండదు, పేమెంట్ సక్సెస్ఫుల్ అయితే మళ్ళీ హిస్టరీలో డౌన్లోడ్ చేసుకోవచ్చు. కానీ ఫ్యూచర్లో ఏమన్నా ఇబ్బందులు లేకుండా ఉండడానికి, లేదనుకుంటే సేఫ్టీ పర్పస్ కోసం ఒకసారి స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. మీకు ఇంకో చిన్న అప్డేట్ ఏంటంటే, మీరు డైరెక్ట్గా PhonePe, Google Pay, Amazon any U P I apps ద్వారా పేమెంట్ చేస్తే అయితే వాళ్ళు తీసుకోరు, రిసీవ్ అయితే చేసుకోరు. మీరు కంప్లీట్గా ఈ ప్రాసెస్ ద్వారా చేయాలి ఇక్కడ నుంచి అయితే. అందుకని ఈ వీడియో చేయడం జరిగింది. Okay friends, thanks for watching, thank you.